హాయ్ ఎవ్రీవన్, నేను గీత. నేను ఈ వీడియోని iphone use చేసే వాళ్ళకి షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేనైతే ఐఫోనే యూజ్ చేస్తాను. బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నేను గోవా వెళ్ళినప్పుడు బీచ్లో నా ఫోన్ వాటర్లో పడిపోయింది. బట్ వాటర్లో పడినా మనకి ఏమీ అవ్వదు, ఐఫోన్ వాటర్ ప్రూఫ్ కాబట్టి. బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఫోన్ పడిపోగానే స్విచ్ ఆఫ్ అయిపోయిందని చెప్పేసి దాన్ని ఛార్జింగ్ పెట్టేశాను. అలా పెట్టకూడదంట, నాకు తెలియక నేను ఆ మిస్టేక్ చేశాను. అలా చేయటం వల్ల ఏమైందంటే నా ఫోన్ ఛార్జింగ్ పిన్ బాగా అయిపోయింది. ఇంకేం చేస్తాము, ఛార్జింగ్ అనేది ఎక్కదు, ఫోన్ స్విచ్ ఆఫ్, గోవా మనకి ఏది తెలీదు, అండ్ రిపేరింగ్కి అవైలబుల్ ఉండదు అక్కడ, పాసిబిలిటీ కాదు కదా మనకి. బట్ నేను అక్కడ బాగా సెట్ చేశానండి. సెట్ చేస్తే నాకు అక్కడ ఇది వైర్లెస్ పవర్ బ్యాంక్ అంటారంటండి. ఇది తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళైతే ఓకే, నాకు తెలియదు, బట్ నాలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా. ఇది నేను అక్కడ తీసుకున్నానండి. నాకు ఇది ఓన్లీ ఐఫోన్స్కే ఉంటుందంటండి, కొన్ని ఫోన్లకి స్పెసిఫిక్గా ఇలాంటివి ఉంటాయంట. బట్ నాకైతే అప్పటి వరకు తెలియదు అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుంది, బాగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే ఇది only charging with power bank అనమాట, టూ ఇన్ వన్. మనకి మామూలుగా మనం పవర్ బ్యాంక్ ఎలా పెట్టుకుంటాము, ఫోన్కి పవర్ బ్యాంక్ కలిపేసి వైర్ కనెక్షన్ ఇచ్చేసి ఛార్జింగ్ ఎక్కిస్తాము. బట్ ఇది అలా కాదనమాట. ఇక్కడ మ్యాగ్నెట్ ఉంటుందండి, దీనికి వెనక ఐఫోన్ సింబల్కి టచ్ చేస్తే మ్యాగ్నెట్ టచ్ అయిపోయి ఫోన్ అనేది ఛార్జింగ్ ఎక్కుతుంది అనమాట. అంటే టూ ఇన్ వన్ అనమాట. ఫోన్ ఇలా అతుక్కుపోయి ఉంటుంది అనమాట, మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అంటే ఒక ఫోన్ పట్టుకున్నట్లే ఉంటుంది. అండ్ ఛార్జింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది, బాగా పనిచేస్తుంది, బాగా హెల్ప్ అవుతుందండి. నిజంగా ఇది కూడా నాకు దొరకకపోతే నాకు చాలా హెల్ప్ అయ్యేది. అండ్ ఐఫోన్ అంటే రిపేర్కి చాలా టైం పడుతుంది అనమాట. బట్ నాకు ఇది వాంటెడ్గా అవైలబుల్గా చాలా లక్కీగా దొరికిందనమాట అక్కడ. అలా నాలాగా ఎవరన్నా మిస్టేక్ జరిగి అలా చేసినా కూడా ఛార్జింగ్ అలాంటి పని చేయకపోయినా కూడా ఇదైతే తీసుకొని మనకి ఛార్జింగ్తో పని లేదనమాట. ఇంకా ఇది టూ ఇన్ వన్గా పనిచేస్తుంది మనకి ఇది. అందువల్ల నేను ఇంకా నా ఫోన్ అయితే రిపేర్ చేయించలేదు ఛార్జింగ్ పిన్ అని, ఎందుకంటే ప్రస్తుతానికి ఇది బాగుంది, టైం చూసుకొని రిపేర్ చేయించుకున్నాను. ప్రస్తుతానికి టైం లేక నేను ఇదైతే యూజ్ చేస్తున్నానండి. చాలా బాగుంది, చాలా బాగా పనిచేస్తుంది, హెల్ప్ చేస్తుంది. ఛార్జింగ్ అనేది చాలా ఫాస్ట్గా ఎక్కుతుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దీన్ని తీసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. టూ ఇన్ వన్గా అండ్ మనకి ఫాస్ట్గా ఛార్జింగ్ ఎక్కడానికి, క్యారింగ్కి అన్నీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. నాకైతే బాగా నచ్చింది. నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దీని గురించి దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ప్రిఫర్ చేస్తున్నాను, బాగుందనమాట. Okay, thank you.